నమస్కారం, HINDUSTAN MEDIA వార్తలకి స్వాగతం. ముందుగా ప్రధాన అంశాలు. నూతన ఆంగ్ల సంవత్సరాది 2025వ సంవత్సరం జనవరి 1వ తారీఖు వేడుకలను చేర్యాలలోని శ్రీ వేణుగోపాలస్వామి దేవాలయంలో వినూత్నంగా ఆచరించారు. ప్రకృతిలోని ప్రతి విషయంలో కూడా మార్పు అనేది రావడం లేదని, కేవలం అది ఉగాది పండుగకు మాత్రమే వస్తుందని, ఉగాది మాత్రమే మన భారతీయ సాంప్రదాయానికి నూతన సంవత్సరమని, క్యాలెండర్లో పేజీలు మారినంత మాత్రాన నూతన సంవత్సరము వేడుకలు చేసుకోవాల్సిన అవసరము అగత్యం లేదని, నిజానికి ఈ దేవాలయంలో శాస్త్ర సంబంధమైన సనాతన భారతీయ వైదిక సాంప్రదాయాలను ఆచరిస్తూ జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ, జై శ్రీకృష్ణ అంటూ నూతన సంవత్సరాన్ని వినూత్నంగా జరుపుకున్నారు. ప్రధానంగా ఎదుటి వాళ్ళు న్యూ ఇయర్ అని చెప్పినంత మాత్రాన తప్పేమీ కాదని, బదులుగా న్యూ ఇయర్ చెప్పకుండా జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ అని చెప్పి అక్కడి భక్తులంతా కూడా వినూత్నంగా నూతన సంవత్సర వేడుకలను జరుపుకున్నారు. ప్రధానంగా రాజుస్వామి ఆధ్వర్యంలో సుమారు 150 మంది మహిళా భగవద్బంధువులు ఉదయాన్నే కోవెలకు చేరుకుని న్యూ ఇయర్ వేడుకలని భక్తి ప్రపత్తులతో జోడించి జరుపుకోవడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
ఉత్సవాల్లో భాగంగా 16వ తారీఖు నుండి మేము ఎంతో ఘనంగా మహిళలము ఉదయం 5:30 నుంచి మొదలుపెట్టి మన పాశురాలను పఠిస్తూ వేదమూర్తులైన వారితో పాటుగా మేము కూడా పాశురాలను పఠిస్తూ ఈ రోజుకు 16 రోజులు కంప్లీట్ చేసుకొని ఈరోజు 17వ రోజులో ఉన్నాము. 10వ తారీఖు ముక్కోటి ఏకాదశి ఇంకా ఘనంగా జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఆ శ్రీకృష్ణ పరమాత్మని దర్శించి మీ జన్మను ధన్యం చేసుకోవాలని కోరుకుంటూ అందరికీ ధనుర్మాస శుభాకాంక్షలు.
జై శ్రీమన్నారాయణ,
స్థానిక వేణుగోపాల స్వామి ఆలయంలో గత 20 సంవత్సరాల నుండి ఈ ధనుర్మాసోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా ప్రతి ఒక్కరూ ఇందులో మహిళలందరూ పాల్గొంటున్నారు. చాలా భక్తి శ్రద్ధలతోని పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఆ అమ్మవారి అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ, ఆ వేణుగోపాల స్వామి దివ్య ఆశీస్సులు అందరికీ కలగాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
జై శ్రీమన్నారాయణ. అంతా పులకించిపోయే కొత్త కొత్త చిగుర్లు, వసంత ఋతువు రావడం, అవన్నిటినీ మన లోపల శరీరంలోనూ మనసుని ఒక వికాసానికి దగ్గర చేస్తాయి. అదే నిజమైన పండుగ, అదే మనకు అందరికీ కూడా భారతీయులకు నూతన సంవత్సరాది అని భావిస్తూ అలాంటి ఉగాదిని మన నూతన సంవత్సరంగా జరుపుకోవడం మన సాంప్రదాయంగా అనుకుంటున్నామని ఇప్పటికైనా సమాజంలో మార్పు వస్తుంది, ఇంకా రావాలి. బొట్టు పెట్టాలి, కట్టు బాగా ఉండాలి, అందరి చేత ప్రేమగా మాట్లాడాలి, అందరినీ ప్రేమించాలి, ప్రేమించబడాలి. అప్పుడే నిజమైన నూతన సంవత్సరాది అని మేమందరం భావిస్తూ, ఈ గోదమ్మలంతా కూడా భావిస్తూ ధనుర్మాస ఉత్సవాల్లో భాగంగా స్థానిక వేణుగోపాలస్వామి దేవాలయ దివ్య చరణాల చెంత గోదమ్మలందరికీ కూడా మరొకసారి శుభమంగళ ప్రాప్తిరస్తుగా. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.